హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. మంత్రి Konda Surekha ఏం మాట్లాడినా అది ఆమె మంచికి చెప్పినా జనాలు మాత్రం దాన్ని చెడుగానే తీసుకుంటూ వెళ్ళడం మనకి జరుగుతుంది. రీసెంట్లీ ఎన్ కన్వెన్షన్ కూల్చివేతల సమయంలో Konda Surekha గారు నాగార్జున గారి ఫ్యామిలీ మీద ఒక అభ్యంతరకర వ్యాఖ్యలతో, పదజాలంతో రెచ్చిపోవడం జరిగింది. ఆమె ఏ అర్థంతో అన్నారో తెలియదు కానీ జనాలు వాటిని నెగిటివ్గా తీసుకొని నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం జరిగింది. మొత్తానికి ఆమె అక్కినేని ఫ్యామిలీలో సమంత అండ్ అక్కినేని నాగ చైతన్య డివోర్స్ గురించి మాట్లాడడం జరిగింది. వీళ్ళ ఫ్యామిలీలో వీళ్ళ వల్లే సమంత, నాగార్జున టార్చర్ వల్లే సమంత కేవలం అక్కినేని చైతన్యకి డివోర్స్ ఇచ్చి వెళ్ళిపోయింది అని చెప్పడం జరిగింది. ఆమె ఏ ఉద్దేశంతో చెప్పడం జరిగింది ఏంటి అనేది పక్కన పెడితే జనాలు మాత్రం దాన్ని నెగిటివ్గానే తీసుకొని ఇది చేయడం జరిగింది. మొత్తానికి అక్కినేని నాగార్జున గారు దీని మీద రెస్పాండ్ అయ్యి దీని మీద మనకి కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. ఫ్యామిలీ పరువు పోయింది అని పరువు నష్టం కేసు కింద మనకి కేసు ఫైల్ చేయడం జరిగింది. మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ కేసు మనకి రేపు విచారణ నాంపల్లి హైకోర్టులో జరగబోతుంది. ఈ విచారణ ముందుగానే, విచారణ ఇంకా వన్ డే ఉంది అనగానే ఈ రోజు అర్ధరాత్రి ఆమె ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ వెనుక ఏముందో చూడండి మీరే. I would wish to clarify that the statement I had made in relation to Nagarjuna garu was not intended to hurt Nagarjuna garu and his family members. I had no intention of hurting or defaming Akkineni Nagarjuna garu or his family members. I regret any unintended impression given in my statements in relation to them and withdraw the same. అంటే ఇలా రేపు విచారణ ఉంది అనగానే ఈ రోజు ఇలా ఒక పోస్ట్ అర్ధరాత్రి అది కూడా రావడం వెనుక రీజన్ ఏంటి? ఆమె పశ్చాత్తాప పడి ఇలా పోస్ట్ చేసిందా లేదంటే భయపడి పోస్ట్ చేసిందా అని అయితే జనాలు సోషల్ మీడియాలో ఈ పోస్ట్ని వైరల్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే సురేఖ గారు ఏది మాట్లాడినా అది నెగిటివ్ గానే తీసుకొని వెళ్ళడం మనకి జరుగుతుంది. ఇప్పటి వరకు సురేఖ గారు ఏది మాట్లాడినా కూడా ఆమె నిజంగా నెగిటివ్ గా మాట్లాడతారా ఏంటి అనేది అయితే క్లారిటీ లేదు. కానీ మొత్తంగా అది మాత్రం మనకి వార్తల్లో కానీ సోషల్ మీడియాలో కానీ నెగిటివ్ గానే స్ప్రెడ్ అవ్వడం జరుగుతుంది. మరి ఒక్కరోజు విచారణ గడువు ఉంది అనగానే ఇలా అర్ధరాత్రికి రాత్రి పన్నెండు తర్వాత సమయంలో ఈమె పోస్ట్ చేశారంటే దీని వెనుక రీజన్ ఏంటి? పశ్చాత్తాప పడుతున్నారా లేకపోతే అసలు భయపడుతున్నారా అనేది అయితే క్లారిటీ లేదు. సో మరి దీని వెనుక రీజన్ ఏంటి అనేది తెలియాలంటే మరి విచారణ రేపు ఉంది కాబట్టి మన విచారణ వెనుక ఏముంది, ఏం జరుగుతుంది అనేది అయితే తెలియాలి. కాబట్టి రేపు విచారణ అయినంత వరకు మనం చూడాల్సిందే. ఈ కేసు వెనక్కి తీసుకోవాలి నాగార్జున గారు అని చేస్తున్నారా లేకపోతే ఏంటి భయపడ్డారా అనేది అయితే మనకి క్లారిటీ లేదు. సో మొత్తంగా ఈ పెట్టడం వెనుక రీజన్ ఏంటి అనేది తెలియాలంటే రేపటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.